Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మండే రోజు ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేయబోతున్నా. వీకెండ్స్ అయితే ఏమీ షూట్ చేయలే, ఈరోజు షూట్ చేస్తే రేపు అప్లోడ్ చేయగలుగుతాను అదనమాట. ఇంక మార్నింగ్ లెగంగానే కిచెన్లోకి అయితే వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాతో పాటే హన్వి తల్లి కూడా లేచింది, అక్కడ కూర్చుందనమాట, అలా చూస్తుంది నా వైపు. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా నేను డైలీ వాడే ఆయిల్ అయితే అయిపోయింది. ఏం చేద్దామా అని ఆలోచిస్తే కొబ్బరి నూనె కనిపించింది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా కొబ్బరి నూనెతో వంటలు? నేనైతే చేస్తాను అప్పుడప్పుడు, ఆయిల్ ఇలా లేనప్పుడు. అది ఇప్పుడైతే మళ్ళీ కోకోనట్ ఆయిల్తో వంట అయితే చేయబోతున్నా. కనిపిస్తుందా దగ్గర నుంచి? ఇప్పుడు వంకాయ టమాటా అయితే చేయబోతున్నా కాబట్టి కొబ్బరి నూనె వాడుతున్నా. స్మెల్ వస్తుందేమో, టేస్ట్ బాగోదేమో, ఏదో తిన్నట్టుండిద్దేమో అనేసి అదేముండదండి, టేస్ట్ అసలు ఉండదు.
సాటర్డే ఎందుకు బ్లాగ్ పెట్టలేదో చెప్పలేదు కదా. యాక్చువల్గా అందరూ ఫ్రైడే రోజు పూజ చేసుకుంటున్నారు కదా, గురువారం రోజు అందరికీ బట్టలు ఇవ్వాల్సి వచ్చి నైట్ ఒక త్రీ ఓ క్లాక్ వరకు స్టిచ్ చేశాను. మార్నింగ్ ఫ్రైడే లెగాలంటే చాలా కష్టం అయిపోయింది. అలాగే ఆ ఫ్రైడే రోజు నేను పూజ అయితే చేసుకోకూడదు, అందుకని ఇంకా చేసుకోలేదనమాట. ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసేసి ఇంకా నేను బాగా టైర్డ్ అయిపోవడం వల్ల ఫ్రైడే ఏమీ షూట్ చేయలే, సాటర్డే ఏమీ అప్లోడ్ చేయలేదనమాట. బట్ ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే ఇక్కడ తమిళ వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకుని నన్ను పిలిచారనమాట. అంటే నా దగ్గరే స్టిచ్చింగ్ చేపిస్తారు, అందుకని పిలిచుంటారు మేబీ. అయితే వెళ్ళాను వాళ్ళ పూజకి, అవన్నీ కూడా షూట్ చేశాను కానీ చాలా చిన్నగా వచ్చిందనమాట బ్లాగ్ అనేది. సరే ఇదొక్కటే ఎందుకు సపరేట్గా అప్లోడ్ చేయడం అని చెప్పేసి ఆపేశాను. అదైతే షార్ట్లో పెడతాను, వాళ్ళు పూజ ఎలా చేశారు ఏంటి అనేది. మన ఇంటికాడ నుంచి అన్ని దేవుడి సామాన్లు తెచ్చుకోమన్నారనమాట. అంటే ఆ హారతి ఇచ్చేది, గంట కొట్టేది అన్నీ తెచ్చుకుంటే మన పూజ మనమే చేసుకోవాలంట. వాళ్ళ ఇంటికి వెళ్ళి పంతులు ఎవరు ఉండరు, ఒక ఆవిడ వచ్చేసి మంత్రాలు అన్నీ చదివిందనమాట. అది ఓకే, షార్ట్లో అప్లోడ్ చేస్తాను, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడైతే కూర అవుతూ ఉంది, ఓ పక్కనేమో రైస్ పెట్టాను, ఓ పక్కన కర్రీ పెట్టాను. ఈ రెండు అయ్యేలోపు హన్వి గారిని అయితే తీసుకెళ్ళి ఫ్రెష్ అయితే చేపిచ్చేస్తా. వాళ్ళ డాడీ వచ్చి వాకింగ్కి వెళ్ళారనమాట. వాళ్ళ డాడీ ఏడి ఏడి డాడీ వస్తేనే నేను వెళ్తాను అని చెప్పి పట్టుబడుతుంది. ఇక్కడ ఈ మధ్యన బండి మీద వెళ్ళడం కొంచెం అలవాటు అయిపోయింది. ఆ బండి కోసం అని చెప్పేసి ఇప్పుడు డాడీ వస్తే వెళ్దామమ్మా అని చెప్పేసి నన్ను బతిమలాడుతుంది వెనకమాల తిరిగి. లంచ్ ఎంత పెట్టేస్తున్నానా అని భయపడిపోతుంది. ఈ మధ్యన ఏంటంటే దాని ఇష్ట ప్రకారం పెట్టానా లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొస్తుంది, ఒక ముద్ద ఎగస్ట్రా పెట్టినా కూడా వదిలేసుకొస్తుంది. పక్క నుండి నాకు ఇంతే చాలు ఇంతే చాలు అని చెప్తా ఉంది. అంతవరకే బాక్స్ అయితే కట్టేశాను. ఆ లోపు వాళ్ళ డాడీకి కాల్ చేస్తే వాళ్ళ డాడీ అయితే వచ్చేసారనమాట బండి మీద డ్రాప్ చేయడానికి. ఇంకా హన్వి గాడికి స్నాక్స్ అయితే బిస్కెట్స్ ఇంకేమైనా చెకోడీల్లా ఉంటే అవి అయితే పెట్టేశాను.
బ్యాగ్ అయితే సదిరేసాను అనమాట. వాళ్ళ డాడీతో కూడా అన్నాను, వంకాయ కూర కదా ఏం చేస్తుందో తెలీదు, ఎప్పుడు కూడా వంకాయ కూర పెట్టలా, ఎప్పుడు వంకాయ కూర వండినా పెరుగన్నం పెట్టి విడిగా చిన్న బాక్స్లో వంకాయ కూర అయితే వేసి ఇచ్చేదాన్ని, అలా తినేసేది. బట్ ఇప్పుడు డైరెక్ట్గా మిక్స్ చేసి ఇచ్చేస్తున్నాను కాబట్టి ఏం చేస్తుందని ఒక చిన్న భయం ఉందనమాట. మొత్తానికి దాన్ని స్కూల్ దగ్గర అయితే దించేశాను. ఆఫ్టర్నూన్ చూద్దాం తింటదో వదిలేస్తుందో ఏం చేస్తుందో అనేది. దాన్ని స్కూల్ దగ్గర దించేసేసి రిటర్న్ అయితే వచ్చేసాం. ఆయన అయితే ఫ్రెష్ అవుతున్నారు. ఆ లోపు నేను బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. I mean box అయితే కట్టేసి తన బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆయన వెళ్ళంగానే మనకి ఇంకా ఏం పని ఉంది, మిషన్ అయితే స్టార్ట్ చేయాలి. కొన్ని చాలా ఉన్నాయి ఆన్లైన్ ఆర్డర్స్. వారు నన్ను అయితే బాగా తిట్టుకుంటారు అనుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళని వదులుకోలేను, వాళ్ళకైతే స్టిచ్ చేసి ఇవ్వలేను. ఇక్కడున్న వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చేస్తున్నారనమాట. మొత్తానికి వాళ్ళవి వీళ్ళవి మిక్స్ చేసేసి ఒకరి వాళ్ళు ఇస్తున్నాను, ఒకరి వీళ్ళు ఇస్తున్నాను. ఒకేసారి అంటే అవ్వట్లేదు. నాదేమో చాలా చిన్న మిషన్ అయిపోవడం వల్ల ఎక్కువసేపు కుట్టలేకపోతున్నాను అనమాట. కుడుతుంటే ఎక్కువగా దారం తెగిపోతుంది అనమాట ఈ మిషన్ మీద. మామూలుగా పెద్ద మిషన్స్ అయితే అవైతే అంత ఇబ్బంది పెట్టవు, వీటి మీద ఎక్కువగా స్టిచ్ చేయలేము. ఇంకా ఏంటంటే ఓవర్గా స్టిచ్ చేసినా థ్రెడ్ తెగిపోతూ ఉంటుంది, టైం ఎక్కువ తీసేసుకుంటుంది, స్టిచ్ చేసేదేమో చాలా తక్కువ అయిపోతుంది. అందువల్ల ఇబ్బంది పడుతున్నాను అనమాట ప్రెజెంట్ అయితే.
చూద్దాం
ఫ్యూచర్లో అంతా బాగానే ఉంటే ఒక మిషన్ అయితే తీసేసుకుంటాను పెద్దది, ఎందుకంటే దీంతో కుట్టాలంటే చాలా కష్టమైపోతుంది. అందరికీ లేట్ అయిపోవడం వల్ల ఆన్సర్ అయితే ఇవ్వలేకపోతున్నాను, ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ ఎక్కువగా దీని మీద స్టిచ్ చేయలేకపోతున్నా, అది రీజన్, అందుకని బాగా లేట్ అవుతుంది. ఏమనుకోవద్దు. కొంతమంది అయితే అసలు స్టిచ్చింగ్ వీడియో చూపించమంటే చూపించదు, ఇంకెందుకు అన్ఫాలో చేసేయండి అని కూడా అంటున్నారు కామెంట్స్లో. చూస్తున్నాను, బట్ వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వాలో అర్థం కావట్లేదు. నా బాధ వాళ్ళకి అర్థం కావట్లేదులే అనిపించింది. చాలామంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అడుగుతున్నారు, నేను పోస్ట్ చేయడానికి ఏమీ లేదు. మనదేమో ఫస్ట్ నుంచి బ్లాగ్ ఛానల్, డైరెక్ట్గా స్టిచ్చింగ్ తీసుకొచ్చి పెడితే మిన్నాళ్ళు ఈ ఇన్ని ఇయర్స్ కష్టపడింది వృధా అయిపోతుంది. బ్లాగ్స్ చూసే చాలామంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ పెడితే వాళ్ళు చూడలేరు కదా, అందువల్ల నాకైతే కొంచెం ఆలోచిస్తున్నాను. అలాగే నాకు అసలు టైం కుదరట్లేదు. మెయిన్ ఒక్క వీడియో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది, ప్రతీది తీయాలంటే చాలా కష్టం కటింగ్ అండ్ స్టిచ్చింగ్. అందువల్ల అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. కొంతమంది అయితే తిడుతున్నారు కూడా కామెంట్స్లోకి వచ్చి, అన్ఫాలో చేసేయండి, ఈవిడేం చూపించదు, ఏదో అంటది అంతే, మనకి సరిగ్గా రిప్లై కూడా ఇవ్వదు అనేసి. అసలు ఏమేమి రిప్లై ఇవ్వాలో కూడా నాకు అర్థం కావట్లే, అది రీజన్ అక్కడ వచ్చేపాటికి.
మొన్న కొన్ని బేబీ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను కదా, చూపించాను కదా మొన్న బ్లాగ్లో, వాళ్ళవి ఇంకా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇవి కట్ చేసుకుంటాను కాబట్టి కింద వేస్తున్నా. మ్యాక్సిమం రోజుకు ఒక మూడైనా అవ చేయాలి, లేకపోతే వీళ్ళు ఉండడం వల్ల నేను ఎవరివి స్టిచ్ చేయలేకపోతున్నా. వీళ్ళు ముందు ఫినిష్ చేయాలి ఫినిష్ చేయాలి అనిపిస్తుంది, కానీ మోడల్ ఏం పెట్టాలో ఆలోచించేపాటికి టైం అయిపోతుంది నాకు డైలీ.
అందుకని రోజుకు ఒక మూడు వీళ్ళే అవ చేయాలి, వేరే వాళ్ళే కూడా స్టిచ్ చేద్దాము అనేసి అనుకుంటున్నా. ఫస్ట్ అయితే వీటిలో ఏదైనా ఈజీగా ఉండేవి త్రీ సెలెక్ట్ చేసుకుంటా. ఇప్పుడు ఈ త్రీ అయితే మ్యాక్సిమం స్టిచ్ చేసేసి ఇంకెవరిదైనా ఏదైనా స్టిచ్ చేయాలి. అలాగే వరలక్ష్మి వ్రతం నేను ఈ వీక్ అయితే చేసుకోలే, నెక్స్ట్ వీక్ చేసుకుంటాను కాబట్టి నాకు ఏదైనా బ్లౌజ్ కూడా ఒకటి సెట్ చేసుకోవాలి. అది ఈ రోజా రేపా అనేది కూడా చూస్తాను. శారీ ఉంది, అదైతే కట్ చేసి స్టిచ్ చేయాలి. ఫస్ట్ అయితే వీళ్ళవి ఒక త్రీ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేస్తాను ఇప్పుడు.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అన్నీ బ్లౌజ్ పీసెస్ అయిపోయినాయి, ప్లెయిన్ అయిపోయినాయి అనమాట. ఏం డిజైన్ చేయాలని అర్థం కావట్లేదు. బేబీ వచ్చేపాటికి త్రీ ఇయర్స్, వన్ మీటర్ అయితే సరిపోదు కాబట్టి టూ పీసెస్ కలిపి వన్ ఫ్రాక్లా డిజైన్ చేయాలి. అందుకని థింక్ ఎక్కువ చేయాలి. అలాగే పింట్రెస్ట్లోనేమో ఏమేమి మోడల్స్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవడానికే నాకు టైం ఎక్కువ అయిపోతుంది. త్రీ ఫ్రాక్స్ అని చెప్పాను కానీ త్రీ అయితే స్టిచ్ చేయలేకపోయాను. హన్విగాన్ని తీసుకొచ్చేలోపు టూ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. ఒకసారి ఫైనల్గా చూపిస్తాను మధ్యలో ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేయండి. ఎవరి దగ్గరైనా ఒక మెటీరియల్తో మనం ఏదైనా ఒక ఫ్రాక్ డిజైన్ చేయాలంటే ఈజీగా అయిపోతుంది, కానీ టూ మెటీరియల్స్ కలిపి వన్ ఫ్రాక్ అనే వాటికి కొంచెం ఎక్కువగా ఆలోచించాల్సి పని ఉండిద్ది. ఈ రెండు ఫ్రాక్స్ ఎలా డిజైన్ చేశానో చూసేయండి. కొంచెం టైం ఎక్కువే పట్టింది కానీ మంచిగా ఫినిషింగ్ వచ్చింది.
ఇందాక కొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే చాలా చూపించాను కదా, అవన్నీ ఎంతో కొంత అవకొట్టేద్దాము అనేసి గట్టిగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. బట్ మధ్యలోనే ఆపేస్తున్నా, ఎందుకనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఏం స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇవైతే బ్లౌజ్ పీసెస్ అనమాట. కంప్లీట్గా బ్లౌజ్ పీసెస్ అన్నీ పంపించారు. ఇది cotton blouse piece, velvet cloth వచ్చి కొంచెం పంపించారనమాట. అయితే నేను దీన్ని ఇలా డిజైన్ చేశాను. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా థ్రెడ్స్, అవైతే ఈ క్లాత్తో మన జడ ఎలా అల్లుతామో అలా అల్లేసేసి పెట్టాను అనమాట. చూడ్డానికి చాలా బాగుంది ఫ్రాక్ అయితే. ఇది ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఇంకోటి వచ్చేపాటికి ఇది కూడా కిందది బ్లౌజ్ పీసే, బ్లాక్ది కూడా బ్లౌజ్ పీసే కంప్లీట్గా. దీన్ని అయితే ప్లెయిన్ ఇలా పెట్టేమన్నారు, సీవ్లెస్ పెట్టేసి ప్లెయిన్, కానీ బ్యాక్ సైడ్ వచ్చేపాటికి థ్రెడ్స్ ఇలా పెట్టమన్నారు అనమాట. కంప్లీట్గా బ్యాక్ సైడ్ థ్రెడ్స్. ఇంకా ఫినిషింగ్ అయితే ఇవ్వలేదు, ఇవ్వాలి. ఈ టూ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు హన్విగా టైం అయితే అయిపోయింది, వాడిని వెళ్ళి తీసుకురావాలి. నేనైతే ఇవాళ ఎంతో కొంత సగమైనా అవచేద్దాం అనుకున్నా. ఎందుకు ఆపుతున్నానంటే మీషోలో ఒక అక్క బ్లూ నెట్ అయితే ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టారు. మొన్న ఒక శారీకి లేస్ బోర్డర్ వేశాను కదా, కట్ వర్క్ లేస్ గుర్తుందా, దాంట్లో బ్లౌజ్ తీసి పక్కన పెట్టాను అన్నాను కదా, ఆ బ్లౌజ్ పీస్ అనమాట. దీనికి మ్యాచింగ్గా నెట్ ఫ్యాబ్రిక్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇది వాళ్ళు వచ్చి రేపు షిరిడి వెళ్తున్నారంట, ఈ నైట్ లోపు ఎయిట్కి అలా ఇవ్వగలవా అన్నారు. కాబట్టి ఇది ఆపేసి ఇదైతే స్టార్ట్ చేస్తున్నా, అందుకని అది ఆపేస్తున్నా. ఎవరికి అర్జెంట్ అయితే అటు పరిగెత్తాల్సి వస్తుంది ఫస్ట్ అయితే అది. అందుకని ఈ నెట్ ఫ్యాబ్రిక్తో లెహంగా అయితే స్టిచ్ చేసేసి ఇదైతే బ్లౌజ్ కింద అయితే స్టిచ్ చేస్తాను. ఎలా స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తా. ఫస్ట్ అయితే హన్విగాని తీసుకొస్తా. టూ ఫిఫ్టీన్ అయితే అయ్యింది, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఆ లోపు ఇదైతే ఓపెన్ చేస్తాను. మన షార్ట్ వీడియోకైనా యూజ్ అవుతుంది కాబట్టి ఒక షార్ట్ వీడియో అయితే షూట్ చేసేసుకుంటా. ఇది ఓపెన్ చేసి ఎంత నెట్ వచ్చింది ఏంటి అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎంత వచ్చింది అనేది చూసేస్తాను అనమాట ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో. హన్విగాడు వచ్చినాక మళ్ళీ బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తా. Bye bye. మర్చిపోయా, ఈసారి అడగలేదు కదా, ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేసేయండి, కొంచెం నన్ను మోటివేట్ చేయండి.
నాకు వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడే హన్వికి పార్క్ గుర్తొస్తుంది. ఈరోజు లంచ్ అనేది కంప్లీట్ చేసిందంట. పార్కు తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అని చెప్పేసి రోడ్డు మీద ఏడుస్తుంది. సరే ఒక హాఫ్ అన్ అవర్ ఆడిద్దిలే అని చెప్పేసి తీసుకెళ్ళా. చూసారు కదా పార్కులో ఒక్కరు కూడా లేరు, హన్వి మాత్రమే ఉంది. సరే అది ఆడుతుంది కదా నేను కూడా ఆడదాం అని చెప్పేసి జస్ట్ ఇలా చేసేపాటికి హన్వీనే అంది, రికార్డ్ చేస్తానమ్మా నాకు ఫోన్ ఇవ్వమ్మా అనగానే దానికైతే ఫోన్ ఇచ్చి అది రికార్డ్ చేస్తుంది. జస్ట్ ఊరికినే దాంతో పాటు ఆడుతున్నా అంతే. ఇంకా అరగంట అనుకున్న దాన్ని ఖచ్చితంగా గంటన్నర టైం పట్టిందండి అది ఆడేపాటికి. యాక్చువల్గా త్రీకి అవుతుంది స్కూలు, టూ థర్టీకి అయితే నేను వెళ్తాను నడుచుకొని, వాడిని తీసుకొచ్చేపాటికి త్రీ అయితే అయిపోతుంది. వచ్చిన తర్వాత త్రీ కదా, అక్కడ పార్క్లోనే వన్ అండ్ హాఫ్ అవర్ ఆడింది, అంటే ఫోర్ థర్టీ వరకు ఆడింది అనమాట. దాని తర్వాత ఇంటికైతే తీసుకొచ్చాను. ఇదిగోండి ఇక్కడ లంచ్ బాక్స్ అయిపోయిందంట, అందుకని చెప్పేసి చూపించమని అడుగుతుంది నన్ను అక్కడ కెమెరా ముందు, చూపించు చూపించు నేను ఈరోజు తినేసాను అంటుంది. అందుకని చెప్పేసి అయితే కెమెరాకు చూపించాను. కంప్లీట్ చేసింది. వంకాయ కూర అసలు తినదేమో అనుకున్నా, బట్ కంప్లీట్ చేసేసింది. వాడిని తీసుకొచ్చినాక డైలీ తినడం అలవాటు అయిపోయింది. ఈరోజు ఇంకా లేట్ అయిపోయింది. భోజనం అయితే చేసేస్తున్నా, చేసేసినాక వీడియో స్టార్ట్ చేస్తా.
ఓపెన్ చేసేసాను మీషోలో ఫ్యాబ్రిక్. ఇది నెట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేపాటికి కరెక్ట్గా టెన్ మీటర్స్ ఉంది. కలర్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, ఎలా స్మూత్గానే ఉంది, మరీ అంత రఫ్గా లేదు. శాటిన్ వచ్చేపాటికి కొంచెం నాకు రఫ్గా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది చాలా స్మూత్గా అలా ఉండాలి, ఇది కొంచెం వచ్చేపాటికి రఫ్గా అనిపిస్తుంది. బట్ ఈ కాస్ట్కి ఈ క్వాలిటీ ఓకే, మరి అంత చీప్ క్వాలిటీ అయితే కాదు, బాగుంది. దీన్ని ఎలా డిజైన్ చేస్తానో చూపిస్తాను నేను ఇప్పుడు, ఓకేనా?
ఫోర్ థర్టీకి రావడం, నేను లంచ్ అంతా కంప్లీట్ చేసేపాటికి ఫైవ్ అయితే అయిపోయింది. అప్పుడు స్టార్ట్ చేశాను. నెట్ ఫ్యాబ్రిక్ కదా, లెహంగా అయితే చాలా బాగా వచ్చింది. ఎయిట్ ఇయర్స్ పాపకి.
హన్వీని పార్కుకు తీసుకెళ్ళకుండా ఉంటే బాగుండేదేమో, మేబీ ఇది అయిపోయేది. స్కర్ట్ అయితే ఇదేంటి లెహెంగా అయితే స్టిచ్ చేసేసాను ఇలాగా నెట్ అంతా యూస్ చేసి. ఇంకా కొంచెం నెట్ ఉంది, ఇంకా దీనిపైన టాప్ అయితే స్టిచ్ చేయాలి. ఈ టాప్ అనేది మీరు షార్ట్లో చూడండి, ప్రతిదీ నేను లాంగ్ బ్లాగ్లో చూపిస్తుంటే షార్ట్ పోవట్లేదు కాబట్టి దీని పైన ఉన్న టాప్ మీరు షార్ట్లో చూడండి. జస్ట్ స్కర్ట్ అయితే చూపిస్తున్నా, బాగా వచ్చింది ఇదనమాట. ఫ్రంట్ అయితే ఎలాస్టిక్ పెట్టేశాను. ఇంత చిన్న నడుము కూడా ఆ పిల్లకి లూజ్ అవుతుంది, ఇంతే ఉంటుంది నడుము. మళ్ళీ నేను ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇదిగోండి చూద్దాం.
టాప్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నాకు ఏదైనా పని ఉంది అనుకునేటప్పుడే డబల్ పనులు ఎదురవుతాయి అంటారు చూడండి, ఇదే అనమాట. నాకు ఇంకా టాప్ కట్ చేసి స్టిచ్ చేసి వాళ్ళకి ఇవ్వాలి ఎయిట్ థర్టీకి, ఇప్పటికే సెవెన్ అయిపోయింది అని అనుకుంటే ఈ మనిషి ఏమో చికెన్ తీసుకొని వచ్చారనమాట. ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఆయిల్ మార్నింగే అయిపోయింది అన్నాను కదా, ఇంకా కోకోనట్ ఆయిల్తోనే చికెన్ కూడా కర్రీ చేసేస్తున్నా. మీరు అనుకోవచ్చు వీళ్ళకి ఏమైనా పిచ్చా అని, కాదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా కూడా. ఒక్కసారి వండండి ఏదైనా కర్రీ, అసలు కోకోనట్ ఫ్లేవరే రాదనమాట, ఆ స్మెల్లే రాదు, నార్మల్గా ఉంటుంది అది. ఇంకా కోకోనట్ ఆయిల్తోనే కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నా. నా ఐడియా ఏంటంటే కర్రీ పొయ్యి మీద వేసేసాను అనుకో, ఓ పక్కన ఇది అవుతూ ఉంటుంది, ఓ పక్కన నేను స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అప్పుడు రెండు పనులు అవుతే నాకు టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది అని ఆలోచించి కిచెన్లోకి అయితే వచ్చేసా. ఇంకా కర్రీ అయితే ఓ పక్కన పెట్టేసేసాను, ఇంకో పక్కన రైస్ కూడా పెడుతున్నా. ఆ రైస్ కూడా పెట్టేసి ఆ టాప్ అయితే స్టిచ్ చేస్తాను. టైం అయితే చాలా అయిపోతుంది. వాళ్ళేమో ఎయిట్ థర్టీ అన్నారు, కానీ ఆల్రెడీ ఎయిట్ థర్టీ అయితే అయిపోవచ్చింది. వాళ్ళకి కాల్ చేసి చెప్పేశాను, ఒక వన్ అవర్ అయితే లేట్ అవుతుంది అక్క, నేనే తీసుకొచ్చి నీకు ఇస్తాను అని చెప్పేసి ఒప్పందం అయితే పడ్డా. తప్పదు కదా, మన తప్పు ఉంది కదా, లేట్ చేస్తున్నాం కాబట్టి మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాల్సిందే. ఇంకా మాదొచ్చి జీ, వాళ్ళదొచ్చి సి బ్లాక్, మాకు దగ్గరే అనమాట. ఇంక వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇచ్చేస్తాను. ఆ లోపు కర్రీ అయితే పొయ్యి మీద వేసేసా. ఇది అయిన తర్వాత అవుతుండగానే ఆ టాప్ అయితే స్టిచ్ చేసేసాను, బాగా వచ్చింది.
కర్రీ
షార్ట్ వీడియోలో అయితే చూసేద్దురు. ఎయిట్ థర్టీకి ఇమ్మన్న వాళ్ళకి నేనైతే నైన్ థర్టీ టెన్ అయితే చేసేసాను. మందే మిస్టేక్ కాబట్టి ఇంకా నేనే చెప్పాను అనమాట, ఇంటికి వచ్చి ఇస్తాలే అక్క నేనే తీసుకొచ్చాను. అందుకనేసి వాళ్ళకి కర్రీ అవుతుండగానే తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను. రా వచ్చిన తర్వాత డిన్నర్ అనేది ముగ్గురం కూర్చొని కంప్లీట్ చేస్తున్నాం. డిన్నర్ అయిపోయింది. పాలు తోడు పెడదామని పెరుగు తీశాను. పెరుగు కనిపించగానే మనిషికి మజ్జిగ అడుగుతూ ఉంటారనమాట, మజ్జిగ కలిపే కలిపే అనేసి. నాకేమో ఓపిక లేదనేసి అక్కడ అంటున్నా. ఫైనల్గా పాలైతే తోడు పెట్టేశాను. ఒక వన్ వీక్ నుండి కిచెన్ అయితే పట్టించుకోవడం కంప్లీట్గా మానేశాను అనమాట. స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తున్నాను. ఎక్కడ కవర్లు అక్కడే ఉన్నాయి, అలాగే వెజిటేబుల్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇంకా అదంతా ఒక్కసారి క్లీన్ చేద్దామనేసి హన్వీని ఎలాగో స్కూల్కి పంపించాలి అని చెప్పి పడుకోబెట్టేమన్నా తననైతే. ఇంక వాళ్ళిద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత నేను కిచెన్ అనేది క్లీన్ చేసుకొచ్చుకుంటున్నా. వెజిటేబుల్స్, ఆనియన్స్ అలాగే బయట వదిలేయడం వల్ల అన్నీ కూడా మెత్తగా అయిపోయినాయి, అంటే I mean పాడైపోవడానికి రెడీగా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేసి కవర్లన్నీ కూడా తీసి డస్ట్బిన్లో అయితే వేసేసాను. ఇంకా నైట్ లైట్గా తడి మాపింగ్ అయితే పెట్టేసేసి కిచెన్ అనేది పై పైన క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసా. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఒకసారి హౌస్ మొత్తం కూడా క్లీన్ చేసేసి వెళ్ళి పడుకోవడమే. నేను కూడా ఫ్రెష్ అయిపోయి. ఇది నా ఫుల్ డే బ్లాగ్. మీకు నచ్చిద్దని అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చినట్లయితే do subscribe, like, share, comment. Thanks for watching. Ending వరకు చూసినందుకు. అసలు ఆ టైం అయిపోయిందనేసి ఏం వాయిస్ ఓవర్ ఇచ్చానో నాకే అర్థం కావట్లేదు. ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ బ్లాగ్ అయితే, ఎందుకంటే అప్లోడింగ్ టైం చాలా దాటిపోయింది. అదనమాట. బాయ్ బాయ్, మరో వీడియోతో వచ్చేస్తా. Until then bye bye.